అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమలను తట్టుకోలేక అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఏ విధంగా రక్షిస్తాడో అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. యెహోవా ఎలాగో సెలవిచ్చున్నాడో ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. మీరు జనముల ఐశ్వర్యం అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లుపారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దాన్ని రాజేతును. మీరు చంకను ఎత్తుకొనబడెదరు, మోకాళ్ళ మీద ఆడింపబడెదరు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను. యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. ఈ చదవబడిన వాక్యం ఏడేండ్ల శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజల కోసం చెప్పబడుతుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పబడుతున్న రీతిగా యూదయలో ఉన్నవారు అరణ్యానికి పారిపోవాలని వాక్యం సెలవు ఇచ్చిన ప్రకారంగా ఏడేండ్ల శ్రమలు తట్టుకోలేక ఇశ్రాయేలు ప్రజలు లెబానోను అరణ్యానికి పారిపోతారు. ఆ అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలు అక్కడ మూడున్నర సంవత్సరాలు దాగుని ఉంటారు. అయితే వీళ్ళని చంపాలని చెప్పి ఆ ఏడు అగ్రరాజ్యాలు వాళ్ళు పది మంది రాజులు కలిపి ఎన్నో పథక రచనలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి వాళ్ళకి ఆస్కారం ఉండదు, వాళ్ళు సమీపించడానికి వాళ్ళకి వీలు పడదు. కనుక ఇంకేమి చేయాలని చెప్పి చివరిగా ఏం చేస్తారంటే వాళ్ళు నైలు నదిని, ఆ నదిలో ఉన్న గేట్లన్నింటిని కూడా ఒకేసారి ఉధృతంగా పైకి లేపితే వాళ్ళు దాకునున్నటువంటి లెబానోన్ అరణ్య ప్రాంతానికి ఈ నది నీరంతా కూడా వెళ్ళి వాళ్ళు చుట్టుముట్టి వాళ్ళందరినీ కూడా ఆ జల ప్రళయం ద్వారా వాళ్ళందరూ చనిపోతారని చెప్పి ఒక పథక రచన రచిస్తారు. ఆ విధంగానే ఆ నైలు నదిలో ఉన్న గేట్లన్నింటిని కూడా ఒకేసారి తెరుస్తారు. ఆ నదిలో నీరంతా కూడా ఉధృతంగా పారి వస్తుంటుంది లెబానోను అరణ్యంలో దాగున్న ఇశ్రాయేల్ ప్రజల్ని ముంచివేయడానికి. అయితే దేవుడు అక్కడ చేస్తున్న గొప్ప మేలు ఏంటంటే, అది రాజేసిన వాళ్ళు ఆ నదీ ప్రవాహాన్ని క పంపించిన వాడిని కూడా నేనే అని ఇక్కడ చెప్పబడుతుంది వాక్యంలోని. ఒడ్డు మీద పొర్లు పారు జలప్రవాహం వలె మీ యొద్దకు దాన్ని రాజేతును. అంటే ఆ నదీ ప్రవాహాన్ని రాజేసిన వాడిని నేనే, అయితే ఆ నదీ ప్రవాహం మీ మీదకు రాకుండా కాపాడిన వాడు నేనే అని చెప్పి మనకి వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. కావున ఆ స్త్రీ ప్రవాహంను కొట్టుకుని పోవాలని ఆ సర్పము తన నోట నుండి నీళ్లు నదీ ప్రవాహంగా ఆమె వెనుక వెళ్ళగేకను గాని భూమి ఆ స్త్రీకి సహకారి తన నోరు తెరిచి ఆ ఘట సర్పం తన నోటు నుండి గ్రక్కిన ప్రవాహమును మింగివేసెను. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలోని ఆ నైలు నది నుంచి వచ్చినటువంటి నీరు ఈ లెబానోను అరణ్యంలో దాక్కున్నట్టు ఇశ్రాయేలు ప్రజలకు మీదకి రాకుండా వాళ్ళ దరికి చేరే మార్గ మధ్యలోని భూమి రెండు పాయలుగా విడిపోతుంది భూకంపం ద్వారా. ఇలా విడిపోవడం మూలంగా ఈ నది నుంచి పారిని వచ్చినటువంటి ఈ నీరంతా కూడా అందులో ఇంకిపోతుంది. దీని మూలంగా ఆ లెబానోను అరణ్యంలో దాక్కున్న ఇశ్రాయేలు ప్రజల మీద ఒక్క చుక్క నీరు కూడా రాదు. అదే ఇక్కడ వాక్యం మన మూలవాక్యంలో యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయంలో చెప్పబడుతుంది. అయితే ఆ అరణ్యంలో ఉన్న మిమ్మల్ని తల్లి ఆదరించిన విధంగా నేను ఆదరిస్తాను. తల్లి తన బిడ్డని ఎలాగైతే చంకన పెట్టుకుంటా ఆ విధంగా మిమ్మల్ని చంకన పెట్టుకుంటాను, మోకాళ్ళ మీద మిమ్మల్ని ఆడిస్తానని చెప్పి ఇక్కడ దేవుడు ఆ అరణ్యంలో ఉన్నటువంటి ఇశ్రాయేల్ ప్రజలకి చెప్తున్న మాటలు ఇవన్నీ కూడా అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించడం కాక. ఆమేన్.